హాయ్ అండి అందరికీ, welcome to our cute love stories. ఈరోజు మన ప్రేమ కథ చిన్న తగువు పెద్ద ప్రేమ. ఒక చిన్న పల్లెటూరులో ఆదిత్య అనే అబ్బాయి ఉండేవాడు. అతని క్లాస్లో చాలా కామ్గా ఉండేవాడు. కానీ స్నేహ మాత్రం చాలా చిలిపమ్మాయి. ప్రతిరోజు స్కూల్కి వచ్చాక స్నేహ తప్పకుండా ఆదిత్యని అలర్ట్ చేసేది. ఓహో, మళ్ళీ నీ షూ ఆగిపోయిందా, ఎంత స్లోగా నడుస్తావురా బాబు అంటూ గట్టిగా నవ్వేది. ఆదిత్య మాత్రం మొహం మార్చుకొని, నువ్వు సైలెంట్గా ఉండలేవా అనేవాడు. ఇలా ప్రతిరోజు చిన్న చిన్న తగువులు వాళ్ళిద్దరి మధ్య జరుగుతూనే ఉండేవి. కానీ ఒకరోజు స్నేహ సడన్గా స్కూల్కి రాలేదు. క్లాస్ మొత్తం హడావుడిగా ఎప్పట్లానే నార్మల్గా ఉన్నా సరే ఆదిత్య మాత్రం సైలెంట్గా ఉండలేకపోయాడు. అసలు ఎందుకు, ఏమైంది, ఇవాళ నన్ను ఎవరు అల్లరి చేయలేదేంటి, ఎందుకు నేను ఇలా ఉన్నాను అంటూ మనసులో గింజుకునేవాడు. రెండు రోజుల తర్వాత స్నేహ మళ్ళీ వచ్చింది. చేతిలో ప్లాస్టర్. సైకిల్ నుంచి కింద పడి చెయ్యి విరిగింది బాబు, అందుకే రాలేదు అంది నవ్వుతూ. ఆదిత్య కళ్ళల్లో మాత్రం నీళ్లు. అప్పుడు స్నేహ మెల్లగా దగ్గరకు వచ్చి అడిగింది, ఇంతగా మిస్ అయ్యావా నన్ను? ఆదిత్య సిగ్గుతో తల ఉంచాడు. అవును అని సమాధానమిచ్చాడు. ఆ రోజు నుంచే వారి తగువులు పువ్వులయ్యాయి. తగువు లేకపోతే వారికి రోజు పూర్తి కాదు. ప్రతి మాటలో ప్రేమ, ప్రతి చూపులో భావం. చిన్న తగువు పెద్ద ప్రేమగా మారింది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.